విష్ణువు దశావతారాలు చూద్దాం. మొదటిది మత్స్యావతారం. స్వామివారు మొదటిగా మత్స్యావతారంలో కనిపిస్తారు. రెండవది కూర్మావతారం. కూర్మావతారంగా తాబేలు రూపంలో స్వామివారు కనిపిస్తారు. మూడవది వరాహ స్వామివారు. వరాహ స్వామివారు వరాహ స్వామివారి చేతిలో ఉన్న భూదేవి అమ్మవారు. కింద తన పాదాల కింద ఉన్నది హిరణ్యాక్ష హిరణ్యాక్షకుడు. నాలుగో అవతారం నరసింహ అవతారం. భక్త ప్రహ్లాదుని కాపాడటం కోసం వచ్చిన అవతారం నరసింహ అవతారం. తర్వాత అవతారం వామన అవతారం. వామనుడి పాదాల కింద ఉన్నది బలి చక్రవర్తి. తర్వాత అవతారం పరశురామ అవతారం, రామ అవతారం. శ్రీ మహావిష్ణువు రాముల వారిగా కనిపించిన అవతారం రామ అవతారం. తరువాత అవతారం బలరాముడు. తర్వాత అవతారం శ్రీకృష్ణ పరమాత్మ అవతారం. తరువాత కలియుగంలో కల్కి అవతారం. ఇవి శ్రీ మహావిష్ణువు యొక్క పది అవతారాలు, దశావతారాలు. గోవింద గోవింద.